నమస్తే, welcome to dot news. Andhra Pradesh Congress chief Sharmila పట్ల పార్టీ శ్రేణుల్లో వ్యతిరేకత వెల్లువెత్తుతోందా? షర్మిల వల్ల ఏపీలో భూస్థాపితం అయిపోయిన congress పార్టీకి పునరుజ్జీవం వస్తుందని నాయకత్వం పెట్టుకున్న ఆశలు నెరవేరకపోగా మరింత డ్యామేజీ అవుతోందా? పార్టీ ప్రతిష్ట మరింతగా దిగజారుతోందా? రాజకీయ వర్గాల్లో వినిపిస్తోన్న వాదనలను నిశితంగా గమనిస్తే ఈ ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానమే వస్తోందంటున్నారు పరిశీలకులు. షర్మిలను అడ్డు పెట్టుకుని congress ను బలోపేతం చేసుకోవాలని నాయకత్వం ఆశిస్తోంటే తన అజెండాని ముందుకు నడిపించడానికి షర్మిల congress పార్టీని వాడుకుంటున్నారని పార్టీలో సీనియర్ నేతలు సైతం భావిస్తున్నారట. మొత్తానికి షర్మిల మాట తీరు, ఆమె చేస్తున్న విమర్శలు అన్నీ కూడా congress కు నష్టం తెచ్చేలానే ఉన్నాయని అంటున్నారు. ఏడాది క్రితం తెలంగాణ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తానంటూ తెరపైకి వచ్చిన షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించారు. పార్టీ పెట్టిన కొత్తలో పాదయాత్ర కూడా చేశారు. ఆ సమయంలోనే congress పార్టీపై ప్రతి ప్రసంగంలోనూ నిప్పులు చెరిగారు షర్మిల. తమ కుటుంబాన్ని congress పార్టీ వెంటాడి వేధించిందని మండిపడ్డారు. congress పార్టీని తన తండ్రి వరుసగా రెండుసార్లు గెలిపిస్తే congress పార్టీ మాత్రం తన తండ్రి మరణానంతరం ఆయన పేరును ఎఫ్ఐఆర్లో పెట్టించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. congress పార్టీకి గుణపాఠం చెప్పాలని అనేవారు. అయితే ఆ తర్వాత ఎవరితో ఎవరి సలహా మేరకు ఏ డీల్ కుదిరిందో తెలియదు, కానీ సడన్ గా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ బోర్డు తిప్పేశారు. పార్టీ కార్యాలయానికి తాళాలు వేసేశారు. అలా ఢిల్లీ విమానం ఎక్కి టెన్ జన్పద్ వెళ్లిపోయారు. తన తండ్రిని తమ కుటుంబాన్ని వేధించిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీలను చూసి తరించిపోయారు. వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి సంబరపడిపోయారు. తెరచాటు సిఫారసుల మేరకు గాంధీలు ఆమెకు ఏపీ పీసీసీ చీఫ్ పదవిని చేతిలో పెట్టేశారు. పీసీసీ చీఫ్ కాగానే ఏపీలో తన సోదరుడు జగన్మోహన్ రెడ్డి పైన, ఆయన ప్రభుత్వం పైన తీవ్ర పదజాలంతో దూషించడం మొదలుపెట్టారు. మరోవైపు రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలన్న తన తండ్రి ఆశయాన్ని నిజం చేయడానికే congress లో చేరానన్నారు. నిజానికి రాహుల్ని పీఎం చేయాలని వైఎస్ఆర్ అనేవారు. అన్న ప్రకారం ఆయన కేంద్రంలో రెండుసార్లు congress ప్రభుత్వం ఏర్పాటు చేసే స్థాయిలో ఏపీ నుంచి ఎంపీలను గెలిపించిచ్చారు. కాకపోతే ప్రధాని పదవి స్వీకరించడానికి రాహుల్ గాంధీ ఎందుకు సిద్ధంగా లేకపోయారో టెన్ జన్పద్ నేతలు చెప్పాలి. వైఎస్ అంత సాయం చేస్తే ఆయన తనయుని పార్టీ నుండి వెళ్లిపోయేలా చేసి ఆయనపై అక్రమ కేసులు బనాయించింది congress పార్టీ. చివరకు జైలుకు కూడా పంపించింది. ఆ సమయంలో పాదయాత్ర చేసిన షర్మిల నాడు congress పార్టీని తిట్టిన తిట్లు తిట్టకుండా తిట్టారు. అదే congress ఇప్పుడు షర్మిలకు చాలా గొప్ప పార్టీ అయిపోవడం విశేషం. షర్మిల రావడంతో congress పార్టీకి సీట్లు రాకపోయినా కొద్దిగా ఓట్లైనా పెరుగుతాయని, పార్టీకి జోష్ వస్తుందని పార్టీ కార్యకర్తలు ఆశపడ్డారు. అయితే ఆమె వచ్చి రావడమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై నిరాధార ఆరోపణలు, విమర్శలు చేయడమే ఎజెండాగా పెట్టుకున్నారు. ఆమె ప్రసంగాలన్నీ వాటికే పరిమితం అవుతుండడం, వాటిపై సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ జరుగుతూ ఉండడంతో షర్మిల congress పార్టీకి భారంగా మారుతున్నారని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. ఆమె ధోరణి ఇలానే కొనసాగితే congress పార్టీపై ఉన్న వ్యతిరేకత మరింతగా పెరిగే ప్రమాదం ఉందని వారు ఆందోళన చెందుతున్నట్లు చెబుతున్నారు. ఆమె చేతిలో పార్టీ పగ్గాలు పెట్టేసి వదిలేస్తే పార్టీ భవిష్యత్తులో మరింతగా దిగజారిపోయే అవకాశాలున్నాయని వారు హెచ్చరిస్తున్నారు. టీడీపీ ఆరోపణలనే ఆమె అందిపుచ్చుకుంటున్నారని, వాస్తవాలు ఉన్నాయా లేవా అన్నది నిర్ధారించుకోవడం లేదని వారు అభిప్రాయపడుతున్నారు. షర్మిలను చీఫ్ గా కొనసాగిస్తే ఈ ఎన్నికల్లో congress కు ఒరిగేదేమీ ఉండకపోగా సుదూర కాలంలోనూ భవిష్యత్తు శూన్యమే అవుతుందని పార్టీలో కీలక నేతలు పార్టీ హైకమాండ్కు సమాచారం పంపినట్టు చర్చ జరుగుతోంది. తానొకటి తలిస్తే దైవం ఇంకొకటి తలిచినట్లు congress నాయకత్వం chandrababu నాయుడిని ప్లీజ్ చేయడం కోసం షర్మిలకు కీలక పదవి ఇస్తే అది congress పాలిట భస్మాసుర హస్తం అయ్యేలా ఉందని congress కార్యకర్తలు, నేతలు భయపడుతున్నారు.
Please subscribe dot news.